హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు రాగి పిండి అటుకులతోటి 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక పావు కప్పు వరకు అటుకులు వేసుకోవాలండి. నేను లావుగా ఉన్న అటుకులనే తీసుకున్నాను. పావు కప్పు అంటే ఒక 2 పిడికిళ్ళు అనుకోండి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని వాష్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న నలకలు అవి వచ్చేస్తాయి. నీళ్లు కూడా చూడండి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, బ్లాక్గా ఉన్నాయి. వీటి నీటిని వంపేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్లు చిలకరించుకోవాలండి. మరి ఎక్కువ నీళ్లు వేయకూడదు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేతితోటి కొద్దిగా నీళ్లు వేసుకుని ఇలా అటుకుల్ని ఒక 2-3 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, అటుకులు మొత్తం నీళ్ళన్నీ అబ్జర్వ్ చేసుకుని కొంచెం సాఫ్ట్గా అయినాయి. ఇలా సాఫ్ట్గా అయిన అటుకుల్ని మనం చేతితోటి ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. వీటిని వేసుకుని అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక పిడికెడంతా క్యారెట్ తురుము, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలాగా ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగి పిండి తీసుకుని మొత్తం ఒకటేసారి వేసేయకుండా కొంచెం పిండి వేసుకుని కలుపుకోండి ఫస్ట్. ఇది ఇలా కలిసిన తర్వాత మళ్ళీ మిగిలిన పిండిని వేసుకుని కలుపుకోవాలండి. ముందుగా దీంట్లోకి వాటర్ వేసి కలపకూడదండి. మనం ఆనియన్ ముక్కలు అలాగే క్యారెట్ తురుము వేసుకున్నాం కదా, దానిలో ఉన్న వాటర్ తోటి ఈ పిండిని ఇలా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఈ పిండిని కొంచెం ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలండి. దీంట్లోకి నీళ్ళు ఎక్కువ పట్టవు, అందుకోసమని చెప్పి మనం కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఇలా పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని చూడండి, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి చిన్నగా ఇలా పిండి ముద్దను తీసుకుని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకుని ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదా అరిటాక్ పైన కానీ ఇలా పిండి ముద్దను పెట్టుకుని చేత్తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ రోటీలాగా ఒత్తుకోవాలండి. ఇలా రాగి రొట్టెల్ని చక్కగా అంచులు పగలకుండా ఒత్తుకోవాలి. ఇలా అంచుల వైపు పగులు వస్తుందండి, కొంచెం చేత్తోటి ఇలా సరి చేసుకుంటూ పలచగా ఉండేటట్టుగా ఒత్తుకోవాలి. మరి మందంగా ఒత్తకూడదు, అలానే మరీ పలచగా కూడా ఒత్తకూడదు. చూడండి, ఇలా చేత్తోటి చక్కగా రోటీలాగా ఒత్తుకుని ఇప్పుడు దీన్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇది తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా జాగ్రత్తగా తీసుకుని ఆయిల్ రాసిన పెనం మీద వేసుకుని కాల్చుకోవాలి. ఇది కాల్చేటప్పుడు కూడా తక్కువ మంట మీద పెట్టి కాల్చుకోవాలండి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంచుల వెంబడి పైన కొంచెం ఆయిల్ వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ రాగి రొట్టెలకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ తోటే వీటిని మనం కాల్చుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మనం మిగిలిన రాగి రొట్టెలన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా, నైట్ డిన్నర్గా అయినా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే షుగర్ పేషెంట్స్కి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా తినొచ్చు వీటిని. ఈ రాగి రొట్టెల్ని మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇంట్లో ఉండే ఊరగాయతో అయినా కూడా తినొచ్చండి. నేనైతే ఇంట్లో ఉన్న నిమ్మకాయ పచ్చడితోటి వీటిని సర్వ్ చేసుకుంటున్నాను. ఇవి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత పలచగా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో ఈ రాగి రొట్టెలు. రాగి రొట్టెలు నిమ్మకాయ పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.